అల్లరి కోతిపిల్ల. అనగనగా ఓ అందమైన అడవి. ఆ దట్టమైన అడవిలో పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్లపైన పక్షుల శబ్దాలు, కోతుల కిచకిచలు, రకరకాల జంతువులు పక్షులతో కనుల విందుగా ఉండేది అడవి. వాటికి తిన్నంత ఆహారం, తీసుకున్నంత విశ్రాంతి. పైగా ఆ చుట్టుప్రక్కల ఎలాంటి శత్రువుల బెడద లేదు. ఇలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. అయితే వాటిల్లో ఉండే ఒక అల్లరి కోతి పిల్లకి అక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు. నేను ఈ అడవిలో ఉండనుగాక ఉండను. నాకు విసుగొస్తోంది. ఈ చెట్లన్నీ గొడుగుల్లా అల్లుకున్నాయి. నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియడం లేదు. నాకు ఏదో బావిలో కప్పలా బతుకుతున్నట్లుగా ఉంది. నేను మీలా చేతకాని దానిలా బతకలేను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనుగాక ఉండను అని ఆ కోతిపిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మతో తగువ పడింది.
అది కాదు నాన్న, ఈ అడవే మనకు రక్ష. ఈ చెట్లు లేకుంటే మనం బతకలేం. నా మాట విను
అని దాని తల్లి చాలా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. అయినా అది వినలేదు. ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు. నా బంగారం లాంటి జీవితాన్ని ఈ అడవికి అంకితం చేయలేను. నేను అసలు చెట్టు అనేది లేని ప్రాంతంలో బతుకుతాను అని వెళ్ళబోయింది. అప్పుడే అటుగా వచ్చిన కోతులు నచ్చ చెప్పాలని చూశాయి. కాని అల్లరి కోతిపిల్ల ఎవ్వరి మాట వినలేదు. ఆవేశంగా నడక ప్రారంభించింది. కొంత దూరం నడిచిన తర్వాత అడవి పల్చబడడం ప్రారంభమైంది. చివరికి పెద్ద పెద్ద చెట్లు లేని ప్రాంతం వచ్చింది. అబ్బా, ఈ ప్రాంతం ఎంత అందంగా ఉందో! ఇక్కడ చక్కగా ఎండ తగులుతోంది, గాలి బాగా వస్తుంది, ఈ గడ్డి ఎంత మెత్తగా ఉందో అనుకుంటూ కోతిపిల్ల అటు ఇటు దొర్లుకుంటూ ఆడుకుంది. కాసేపటికి దానికి ఆకలేసింది. ఎక్కడా ఏమీ దొరకలేదు. తినలేక తినలేక ఆ గడ్డే కాస్త నమిలి మింగింది. సరైన ఆహారం లేకపోవడం వల్ల సాయంత్రానికి నీరసించిపోయింది. అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఏవో శబ్దాలు వినిపించాయి. కోతికి మెలకువ వచ్చింది. హా, ఏంటి చప్పుడు అని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. తన ఎదురుగా రెండు పెద్ద పులులు. దాని గుండె జల్లుమంది. అవన్నీ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. తననే గుర్రుగా చూస్తూ ముందుకు వస్తున్నాయి. కోతిపిల్లకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రక్షించమని గట్టిగా అరిచింది. అక్కడ ఎవ్వరూ లేరు. చివరి ప్రయత్నంగా ఒక్క గెంతు గెంతింది. కొద్దిలో పులిపంజా దెబ్బ తప్పింది. దాంతో వాటికి మరింత కోపం వచ్చి కోతిని వెంటాడాయి. వాటికి చిక్కకుండా ఎంత వేగంగా పరిగెత్తినా దానివల్ల కావడం లేదు.
పైకి ఎక్కుదామంటే ఒక్క చెట్టు కనిపించడం లేదు. అసలే ఆకలి వల్ల నీరసించి ఉంది. అయినా చావోరేవో అన్నట్లుగా పరిగెత్తింది. అదృష్టవశాత్తు ఓ పెద్ద చెట్టు కనపడింది. బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా చెట్టెక్కి ప్రాణం దక్కించుకుంది. చూసి చూసి ఇక లాభం లేదని ఆ పులులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. తరువాత అడవిలోని తన తల్లి దగ్గరకు చేరి జరిగినదంతా చెప్పి క్షమించమని భోరున విలపించింది. తల్లి ధైర్యం చెప్పి ఓదార్చింది. ఇక అప్పటి నుండి అల్లరి కోతిపిల్ల బుద్ధిగా ఉంది. తల్లి మిత్రులు చెప్పినట్టే నడుచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అజ్ఞానంతో ప్రవర్తిస్తే కష్టాలు తప్పవు. గాడిద తెలివి. అనగనగా ఒక ఊరిలో గోపయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఉన్న భూమిలో రకరకాల పంటలు పండించేవాడు. అతని దగ్గర ఒక ఎద్దు ఉండేది. దానికి నాగలి కట్టి పొలం దున్నేవాడు. తరువాత బండి కట్టి బస్తాలను లాగించేవాడు. అది అలా రోజంతా పనులు చేసి చేసి సాయంత్రానికి చాలా అలసిపోయేది. ఒక్కోసారి యజమాని మీద దానికి విపరీతమైన కోపం వచ్చేది. కాని ఏమీ చేయలేని పరిస్థితి. ఎప్పుడు తనకు మంచి రోజులు వస్తాయా అని ఎదురుచూసేది. కొన్ని రోజుల తర్వాత గోపయ్య ఒక గాడిదను కొని తెచ్చాడు. ఎద్దు దగ్గరే దానిని కట్టేయడంతో దాంతో పరిచయం పెంచుకుని అక్కడి విషయాలు తెలుసుకోవాలనుకుంది గాడిద. నెమ్మదిగా మాటలు కలిపింది.
యజమాని నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
అని ఎద్దును అడిగింది. ఎద్దు గాడిదతో తన కష్టాన్నంతా చెప్పుకుంది. అదంతా విన్న గాడిద
నీకు పని తప్పించుకునే ఉపాయం చెబుతాను, వింటావా?
అంది. అలాంటి మాట కోసం ఎదురు చూస్తున్న ఎద్దు అదేదో వెంటనే చెప్పమంది.
మేత మానేసి నీళ్లు మానేసి జబ్బు చేసినట్లుగా నటించు. తరువాత మన యజమాని నీకు ఎలాంటి పని చెప్పడు
అని సలహా ఇచ్చింది గాడిద. మర్నాటి నుంచే ఎద్దు లేవలేదు, మేత తినలేదు, నీళ్లు తాగలేదు. జబ్బు పడ్డదానిలా నటించింది. రైతు దాన్ని చూసి జాలిపడి వదిలేసి పొలానికి వెళ్ళిపోయాడు. గాడిద చెప్పినట్టే జరగడంతో ఎద్దు చాలా సంతోషించింది. మరో వారం రోజుల పాటు ఎద్దు అలాగే చేసింది. ఇక చేసేది లేక గోపయ్య అనారోగ్యంగా ఉన్న ఎద్దును వదిలిపెట్టి బలంగా ఉన్న గాడిదను పొలానికి తీసుకుని వెళ్ళాడు. దానితో ఇంతకు ముందు ఎద్దు చేసే పనులన్నీ చేయించాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. రోజంతా పనులు చేసి చేసి అలసిపోయి సాయంత్రానికి సరిగ్గా నిలబడలేకపోయేది గాడిద. ఎద్దు మాత్రం చాలా ఆనందంగా ఉండేది. ఎద్దును చూసి బాధతో
అయ్యో, పొరపాటు చేశానే. సహాయం చేద్దామనుకుంటే ఆ పని అంతా నా మీద పడింది. ఏదైనా మార్గం ఆలోచించాలి
అనుకుంది గాడిద.
ఆ రాత్రంతా తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మరునాడు ఎద్దును కలిసినప్పుడు,
నాకు నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది మిత్రమా. ఎందుకంటే ఏ పని చేయని నిన్ను పోషించడం దండగట. రేపు నిన్ను పశువధశాలకు తోలుకుని పోతానని మన యజమాని మరొకరితో చెబుతుండగా నేను విన్నాను.
అంది గాడిద. అంతే, ఎద్దుకు భయం వేసింది. ఇక తన నాటకానికి స్వస్తి పలకాలనుకుంది. మరునాడు మామూలుగా మేత తిన్నది. ఆనందంగా అటు ఇటు తిరిగింది. ఎప్పటిలానే ఆరోగ్యంగా కనిపించడంతో రైతు ఎద్దును పొలానికి తీసుకుని వెళ్ళాడు. దాంతో గాడిద తనకు పని తప్పినందుకు ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనం ఇచ్చే సలహాలు మనకే కష్టాన్ని తెస్తాయి. నక్క ఉపాయం. ఒక అడవిలో కొన్ని తేనెటీగలు ఉండేవి. ఆ తేనెటీగలన్నీ ఎంతో కష్టపడి అడవంతా తిరిగి తేనెను సేకరించేవి. అవి పోగు చేసిన తేనెనంతటినీ ఎలుగుబంటి ఒకటి ఎప్పటికప్పుడు తాగేస్తూ ఉండేది. అయితే ఎలుగుబంటి చేష్టలను చూసి బాధపడడం తప్ప తేనెటీగలు ఏమీ చేయలేకపోయేవి. ఒకరోజు తేనెటీగలు తమ బాధనంతా తెలివిగల నక్కమామకు చెప్పుకొని విలపించాయి. ఎలాగైనా సరే ఆ ఎలుగు బాధను తప్పించమని దానిని వేడుకున్నాయి. అప్పుడే నక్కకు ఒక ఉపాయం తట్టింది. సరే అయితే ఆ ఎలుగుబంటి బాధ మీకు లేకుండా చేస్తాను. కానీ దానివల్ల నాకేంటి లాభం అని అడిగింది.
నీకు కావలసినంత తేనె ఇస్తాము.
అంది తేనెటీగల నాయకురాలు. తీయటి మాట వినగానే నోరూరి సరేనంది నక్క. నక్క బాగా ఆలోచించి తేనెటీగలతో, తేనె తుట్టెను సింహం గుహ దగ్గర దాచిపెట్టండి, ఆ దరిదాపులకు ఎలుగుబంటి రాదు అని సలహా ఇచ్చింది. అవి అలాగే చేశాయి. తరువాత ఎలుగుబంటి ఎంత వెతికినా తేనెతుట్టే కనిపించలేదు. అలా తేనెటీగలకు ఎలుగుబంటి బెడద తప్పింది. అయితే తేనెటీగలు నక్కకు ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేదు. అయినా కూడా ఆశ చావని నక్క తేనెటీగలను నిలదీసింది. అయితే అవి చేసిన మేలును మరిచి కాదు పొమ్మన్నాయి. దీంతో కోపం తెచ్చుకున్న నక్క సరాసరి ఎలుగుబంటి దగ్గరకు వెళ్లి తేనె తుట్టె సంగతి చెప్పేసింది. మృగరాజు గుహ దగ్గర లేని సమయం చూసి నీకు చెబుతాను, నీవు వచ్చి నెమ్మదిగా తేనె తాగి వెళ్ళిపో అని సలహా కూడా ఇచ్చింది. నక్క చెప్పిన సమయానికి మళ్లీ ఎలుగుబంటి వచ్చి తేనెను తాగేయడం మొదలుపెట్టింది. తేనెటీగల బాధలు మళ్లీ మొదలుకొచ్చాయి. దాంతో చేసేదేం లేక తేనెటీగలు నక్కను కలిసి తమను క్షమించమని, ఎలాగైనా తమను కాపాడమని వేడుకున్నాయి.
ఈసారి నీకు తప్పనిసరిగా తేనెతో విందుని ఇస్తాం, మమ్మల్ని నమ్ము.
అంది తేనెటీగల నాయకురాలు.
పథకం ప్రకారం నక్క ఎలుగుబంటి దగ్గరకు వెళ్లి, ఎలుగుబంటి మామ, నీ గురించి మృగరాజుకి అంతా తెలిసిపోయింది. తన అనుమతి లేకుండా నువ్వు గుహ దగ్గరకు వచ్చినందుకు అది కోపంతో రగిలిపోతుంది. సింహానికి చిక్కావో నీ పని అంతే అంటూ భయపెట్టింది. ఆ మాటను వినగానే ఎలుగుబంటి వెన్నులో వణుకు మొదలైంది. ప్రాణం అనేది ఉంటే తేనెను మరెప్పుడైనా తాగవచ్చని ఆ అడవిలోంచి పారిపోయింది. అలా ఎలుగుబంటి బాధ తప్పడంతో తేనెటీగలన్నీ ఎంతో సంతోషించాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నక్కకు తేనెతో మంచి విందును ఇచ్చాయి. మిత్రుడి అవసరం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. అయితే అవన్నీ పెద్ద పులి పంజాకు తామెప్పుడు చిక్కుతామో అనే భయంతో దాక్కుని దాక్కుని తిరిగేవి. ఒకరోజు వేటకు బయలుదేరిన పులి జింకని చూడనే చూసింది. వెంటనే దాన్ని వెంబడించింది. పులి నుంచి తప్పించుకోవడానికి జింక చాలా ప్రయత్నమే చేసింది. దాని నుంచి పరిగెడుతూ పరిగెడుతూ పొరపాటున ఒక చెరువులో పడిపోయింది. దాన్ని తరుముతూ పులి కూడా చెరువులోకి దూకేసింది. ఆ చెరువు సగానికి ఎండిపోయి బురదతో నిండి ఉంది. ఆ బురదలో ఒక పక్క జింక, మరో పక్క పులి మోకాళ్ల లోతు వరకు కూరుకుపోయాయి. ఇంక నేను నీ వెనుక పరిగెత్తాల్సిన పని లేదు. ఈ బురదలో చిక్కుకున్న నీ ఎముకలు విరిచి నీ లేత మాంసాన్ని రుచి చూస్తాను అంటూ నవ్వింది పులి. నా మాంసపు రుచి తర్వాత, ముందు నువ్వు ఇక్కడి నుంచి ఎలా బయటపడగలవో ఆలోచించు అంటూ వెక్కిరించింది జింక. జింక మాటలకి కోపంగా పులి ముందుకు కదలబోయింది. కాని అది ఎంతగా కదులుతుంటే అంతగా బురదలో దిగబడిపోతోంది. నిజమే, నేను కదలలేకపోతున్నాను. ఇప్పుడెలా అని బిక్కమొహం వేసింది పులి. నీకు ఎవరన్నా స్నేహితులు ఉన్నారా అని తాపీగా అడిగింది జింక. నేను పులిరాజాని. అంతా నన్ను చూసి భయపడేవాళ్లే కాని స్నేహితులు ఎక్కడుంటారు? నాకు బానిసలు శత్రువులే కాని స్నేహితులు ఉండరు అని గర్వంగా చెప్పింది పెద్ద పులి. కాని నాకైతే చాలామంది స్నేహితులు ఉన్నారు. మేమంతా కలిసిమెలిసి ఉంటాం. నేను కనిపించకపోయేసరికి వాళ్ళంతా నన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎలాగైనా నన్ను రక్షిస్తారు అని నమ్మకంగా చెప్పింది జింక. సరే, అది చూద్దాం అని ధీమాగా అంది పులి. అలా చాలాసేపు గడిచింది. సమయం గడిచే కొద్దీ పులిలో అసహనం పెరిగిపోసాగింది. కాని జింక మాత్రం నిశ్చింతగానే ఉంది. సాయంత్రం అయింది. అసలే ఆకలితో ఉన్న పులి ఢీలా పడిపోయింది. కాని తన స్నేహితుల మీద ఉన్న నమ్మకంతో జింక మాత్రం నిబ్బరంగా నిలబడి ఉంది. ఇంతలో చెట్లు చాటు నుంచి ముందు ఓ జింకపిల్ల చెరువు వైపు తొంగి చూసింది. ఆ తర్వాత మరో జింక, దాని వెనుకే ఇంకో జింక. వరుస పెట్టి ఓ జింకల మంద చెరువు గట్టుకి చేరింది. వాటికి అక్కడ పరిస్థితి అర్థమైపోయింది. ఎలాగోలా తన నేస్తాన్ని రక్షించుకోవాలని అనుకున్నాయి. దగ్గరలో ఉన్న తాడును విసిరి బురదలో చిక్కుకున్న జింకని ఒడ్డుకి లాగాయి. తన కళ్ల ముందే జరిగింది చూసిన పులి చాలా ఆశ్చర్యపోయింది. తను కూడా బురదలోంచి బయటపడాలని ఒకసారి విదిలించుకుంది. అంతే, అది మరింత లోతుకి జారిపోవడం మొదలుపెట్టింది. జింకలా తనకు మిత్రులు ఉండి ఉంటే ప్రాణాలు దక్కేవి కదా అని చివరి నిమిషంలో చాలా బాధపడిందా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే ప్రతి ఒక్కరూ మంచి మిత్రులను కలిగి ఉండాలి. వింత వ్యాధి. ధర్మాపురంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొంత భూమి ఉంది. ఆ భూమిలో రకరకాల పండ్లను పండించేవాడు. అయితే వాటిని ఎలాంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో పండించేవాడు. ఆ పండగా వచ్చిన వాటిని ఊరంతా తిరుగుతూ అమ్మేవాడు. పండ్లమ్మా పండ్లు, రకరకాల పండ్లు, తాజా తాజా పండ్లు అంటూ ధర్మాపురంలో వీధి వీధి తిరుగుతూ అమ్మేవాడు. రామయ్యపై ఉన్న నమ్మకం, పైగా అవి ఆర్గానిక్ పండ్లు కావడంతో అంతా పోటీలు పడి మరీ కొనేసేవారు. చివరిలో కొందరికైతే దొరికేవి కూడా కాదు. పండ్లు అమ్మగా వచ్చిన ఆదాయంతో రామయ్య కుటుంబం సంతోషంగా గడిపేది. అలా కొంతకాలం హాయిగా గడిచిపోయింది. రామయ్యకు వయసు పైబడడంతో తన బాధ్యతను కొడుకు గోపికి అప్పగించాలనుకున్నాడు. చూడరా గోపి, నాకు వయసు సహకరించడం లేదు. నేను ఊరంతా తిరిగి పండ్లను అమ్మలేను. ఇక నుండి వాటిని పండించి అమ్మే పనులు నీవే చూసుకోవాలి అన్నాడు రామయ్య. సరే నాన్న, ఇక మీరు విశ్రాంతి తీసుకోండి. ఆ పనులన్నీ నేనే చూసుకుంటాను అని చాలా హుషారుగా చెప్పాడు గోపి. మరొక్క విషయం గుర్తుంచుకో, మనల్ని నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు. అలాగే నాన్నగారు, నేను మీలానే వ్యాపారంలో మంచి పేరు తెచ్చుకుంటాను. ఆనాటి నుండి పండ్లను పండించడం, ఊరంతా తిరుగుతూ అమ్మడం చేసేవాడు గోపి. పండ్లమా పండ్లు, రకరకాల పండ్లు, తాజా తాజా పండ్లు. రామయ్య కొడుకు కావడం, పైగా ఆర్గానిక్ పండ్లు కావడంతో వ్యాపారం ఎప్పటిలానే సాగింది. అయితే కొంతకాలానికి గోపిలో దురాశ మొదలైంది. నేను పండించే పండ్లు ఈ ఊరిలో అందరికీ సరిపోవడం లేదు. అలాగే ఈ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలో కూడా పండ్లను అమ్మి ఒకేసారి ఎక్కువ డబ్బు సంపాదించాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోకపోతే ఎలా అని ఆలోచించి రకరకాల రసాయనాలు చల్లి ఎక్కువ మొత్తంలో పండ్లను పండించడం మొదలుపెట్టాడు. వాటినే సేంద్రియ పద్ధతిలో పండించిన పండ్లంటూ అందరికీ అమ్మసాగాడు.
ఆ పండ్లను తిన్నవాళ్లంతా రెండు రోజులకే అనారోగ్యానికి గురయ్యారు. గోపి చేసిన మోసం కారణంగా ఆ చుట్టుప్రక్కల వేగంగా వింత వ్యాధి సోకడం ప్రారంభమైంది. కానీ తామెందుకు అనారోగ్యానికి గురయ్యామనేది వాళ్ళెవ్వరికీ అర్థం కాలేదు. చివరకు ఓ వైద్యుడి ద్వారా అసలు విషయం తెలుసుకున్న ఆ ఊరివారంతా గోపీకి దేహశుద్ధి చేశారు. అప్పటి నుండి అతని దగ్గర ఎవ్వరూ పండ్లు కొనేవారు కాదు. గోపి అత్యాశ కారణంగా వ్యాపారం మూతపడి కుటుంబం ఇబ్బందుల పాలైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని మోసం చేయాలని చూస్తే చివరికి నష్టపోయేది మనమే. అడవిని కాపాడిన పక్షులు. ఒక అడవిలో పెద్ద చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు నివసిస్తూ ఉండేవి. వాటికి ఒక తెలివైన పక్షి నాయకుడిగా ఉండేది. పక్షులు తమ నాయకుడు చెప్పినట్టే వినేవి. తమ నాయకుడి వెంటే ఆహారానికి ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళేవి. నేల మీద ఆహారం కనిపించినా తొందరపడకుండా తమ నాయకుడి ఆదేశాల కోసం ఎదురుచూసేవి. అక్కడ దగ్గర్లో ఎటువంటి ఆపద లేదని నిర్ధారించుకుని తమ నాయకుడు ఒప్పుకున్న తర్వాతే క్రిందకి దిగేవి. ఆనందంగా ఆహారాన్ని తినేవి. తిరిగి సాయంత్రానికి హాయిగా గూటికి చేరేవి. అయితే వాటితో పాటు ఆ చెట్టు మీద ఉండే ఒక ఆకతాయి పక్షి మాత్రం నాయకుడి మాటలను లెక్క చేసేది కాదు. ఎందుకంటే దానికి కూడా నాయకుడు కావాలనే దురాశ. నాయకుడు ఒకటి చెబితే అది మరోటి చేసేది. పైగా మిగిలిన పక్షులు కూడా తన మాట వినాలని ప్రయత్నాలు చేస్తుండేది. తన మాటను ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో కోపంతో రగిలిపోయేది. తనకు ఒకరోజు రాకపోదని సమయం కోసం ఎదురుచూసేదా ఆకతాయి పక్షి. ఒకరోజు ఆ పక్షులు నివసించే చెట్టుకు కాస్త దూరంలో మంట రావడం నాయకుడు గమనించాడు. అడవిలో కారుచిచ్చు మొదలైనట్టుంది. అయినా ఎవరూ భయపడకండి. మనకు ఇంతకాలం ఆశ్రయాన్నిచ్చిన ఈ అడవిని వదిలి వెళ్లకుండా ప్రమాదాన్ని ధైర్యంగా ఎదుర్కొందాం అని మిగతా పక్షులతో అన్నది. కొన్ని పక్షులు దానికి ఒప్పుకున్నాయి. మరికొన్ని పక్షులు అక్కడ ఉండడం మంచిది కాదన్నాయి. ఇదే అదనుగా భావించిన ఆకతాయి పక్షి, మన నాయకుడికి చాదస్తం ఎక్కువ, ముందు చూపు లేకుండా ఇక్కడే ఉంటే అందరం మంటలకు కాలి బూడిదైపోతాం. నన్ను నాయకుడిగా ఒప్పుకునేవారు నాతో రావచ్చు, నేను వారికి మంచి దారి చూపిస్తాను అన్నది. నాయకుడు ఎంత చెప్పినా వినకుండా ఆ ఆకతాయి పక్షి మాటలు నమ్మిన కొన్ని దాని వెంట వెళ్లిపోయాయి. కొంతసేపటికి నిప్పు అడవిలోని కొంత ప్రాంతాన్ని కాల్చుకుంటూ ముందుకు రాసాగింది. ఇక్కడే ఉన్న పక్షులు నాయకుడు చెప్పినట్టు దగ్గరలోని నదిలో నుంచి నీళ్లు తీసుకొచ్చి మంటలపై చల్లడం మొదలుపెట్టాయి.
చిన్న చిన్న పక్షులు పడుతున్న కష్టాన్ని, వాటి ధైర్యాన్ని చూసి జంతువులు కూడా నీళ్లు తీసుకొచ్చి చల్లడం మొదలుపెట్టాయి. అవన్నీ చాలాసేపు శ్రమించి మంటలను ఆర్పేశాయి. కొంతకాలానికే మళ్లీ అడవంతా పచ్చగా మారిపోయింది. పక్షులన్నీ ఎప్పటిలా సంతోషంగా ఉన్నాయి. ఆకతాయి పక్షి మాటలు విని దానితో వెళ్లిన పక్షులన్నీ ఆహారం దొరకక నానా కష్టాలు పడి వెనక్కి తిరిగి వచ్చేశాయి. తమ తప్పు తెలుసుకుని నాయకుడిని క్షమించమన్నాయి. మంచితనం గల నాయకుడు క్షమించేయడంతో తిరిగి ఎప్పటిలా ఆ చెట్టు పక్షులతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.